ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామినే నమః. శేషప్ప కవి రచించినటువంటి భక్తి, నీతి, ధర్మం గురించి రచించినటువంటి నరసింహ శతకములో 12వ పద్యానికి స్వాగతం. ఈ పద్యములో ఈ ప్రపంచంలో జరిగేటువంటి అన్ని శాఖల గురించి తప్పులను ఈ విధంగా వర్ణించాడు శేషప్ప కవి గారు. ఒకసారి పద్యంలోకి వెళ్దాం. పసరంబు పంజైన పశుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, భార్య గయ్యాళైన ప్రాణనాథుని తప్పు, తనయుండు దుష్టైన తండ్రి తప్పు, సైన్యంబు చెదరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, అశ్వంబు చెడుగైన ఆరోహకుని తప్పు, హస్తి దుష్టైన హస్తీపకుని తప్పు. ఇట్టి తప్పులెరుంగక ఇచ్చ వచ్చినటుల మెలగుదురిపుడి అవని జనంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, పశువు చెడ్డదైనా గొల్లవానిది తప్పు, జనులు దుర్మార్గులైన రాజుది తప్పు, భార్య గయ్యాలైన భర్తది తప్పు, అలాగే పుత్రుడు చెడైనా తండ్రిది తప్పు, సైన్యము పారిపోతే సేనాధిపతి తప్పు, కూతురు చెడినా తల్లిది తప్పు, గుర్రము చెడ్డదైతే రౌతుది తప్పు, ఏనుగు చెడ్డదైనా మావటిది తప్పు. ఈ విధముగా తప్పులు తెలియక ఈ కాలంలో ప్రపంచమందలి జనులు తమ ఇష్టము వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఇందులో ఏదైనా కాదు అనగల ధైర్యము మనకుందా? అక్షర సత్యం కదా. జై శ్రీ నరసింహస్వామినే నమః.
పసరంబు పంజైన పశుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు. భార్య గయ్యాళైన ప్రాణనాథుని తప్పు, తనయుండు దుష్టైన తండ్రి తప్పు. సైన్యంబు చెదరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు. అశ్వంబు చెడుగైన ఆరోహకుని తప్పు, హస్తి దుష్టైన హస్తీపకుని తప్పు. ఇట్టి తప్పులరుంగక ఇచ్చ వచ్చినటుల మెలగుదురిపుడి అవని జనంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, పశువు చెడ్డదైనా గొల్లవానిది తప్పు, జనులు దుర్మార్గులైన రాజుది తప్పు, భార్య గయ్యాలైన భర్తది తప్పు, అలాగే పుత్రుడు చెడైనా తండ్రిది తప్పు, సైన్యము పారిపోతే సేనాధిపతి తప్పు, కూతురు చెడిన తల్లిది తప్పు, గుర్రము చెడ్డదైతే రౌతుది తప్పు, ఏనుగు చెడ్డదైనా మావటిది తప్పు. ఈ విధముగా తప్పులు తెలియక ఈ కాలంలో ప్రపంచమందలి జనులు తమ ఇష్టము వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఇందులో ఏదైనా కాదు అనగల ధైర్యము మనకుందా? అక్షర సత్యం కదా. జై శ్రీ నరసింహస్వామినే నమః.